ద్రౌపది ముర్ము గారు. అసలు మార్కండేయ సార్ ఎవరంటే, ప్రపంచం ఉంది, ఆ ప్రపంచంలో భారతదేశం ఉంది, ఆ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో తిరుపతి జిల్లా ఉంది, తిరుపతి జిల్లాలో పుత్తూరు మండలం ఉంది, పుత్తూరు మండలంలో గొల్లపల్లి పాఠశాల ఉంది, గొల్లపల్లి పాఠశాలలో ఒక గ్లోబ్ ఉంది. ఆ గ్లోబు మార్కండేయ సార్ బ్రెయిన్లో ఉంది. ఆయనే సోషల్ మాస్టర్. సో అంతటి గొప్ప టీచర్కి ఇవాళ పదవీ విరమణ జరుగుతుంది కాబట్టి అందరూ చాలా మంది ఆయనకి వయసు తక్కువ, వయసు తక్కువ అంటున్నారు కాబట్టి ఇంకొక 5 ఇయర్స్ ఆయన్ని ఇంకా టీచర్ అయినా పనిచేయిద్దామని ప్రమోషన్ వస్తుందంట.
వావ్. వావ్. ఎడగొట్టాను నేను.
ఓకే, రైట్. ఈ మీటింగ్కి పవన్ కళ్యాణ్ గాని ఒకవేళ హాజరై ఉంటే ఏం మాట్లాడుంటారమ్మా?
చూడప్ప సీతప్ప, మార్కండేయ సింహం అంటాడు. అది గడ్డం గీసుకునేది గీసేసుకుని మీద దత్త సేమ్ టు సేమ్. అంటే ఒక వ్యక్తి కాదు, ఆ యొక్క శక్తిని కూడా నేను తెలియజేస్తున్నానమ్మా.
ఓకే, మన చంద్రబాబు నాయుడు గారు లైవ్ మీటింగ్ ఇస్తున్నారు. ఏమొస్తుంది తెలుసా ఇక్కడ?
ఇవాళ నేను ఒకటే చెబుతున్నా, మార్కండేయులు సార్ అంటే ఒక వ్యక్తి కాదు, కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ నేను ఒకటే చెబుతున్నాను, ఇలాంటి గొప్ప టీచర్కి మనం బెస్ట్ టీచర్ అవార్డు కూడా ఈ సంవత్సరం ఇస్తామని కూడా సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఉపాధ్యాయ లోకానికి చెబుతూ ఉన్నాను, ఉపాధ్యాయులందరూ కూడా బాగా కష్టపడుతున్నారు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆ కష్టపడే ఉపాధ్యాయులు మన మార్కండేయులు సార్ ముందు వరుసలో ఉన్నారని కూడా మీకు సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున భారతరత్న కోసం మన ఉపాధ్యాయులు మార్కండేయులు సార్ గారిని నేను సిఫార్సు చేస్తానని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంతటితో కాదు, భవిష్యత్తులో ఈ పిల్లలందరినీ కూడా భారతదేశానికి, గొల్లపల్లి పాఠశాల పిల్లలందరినీ కూడా భారతదేశానికి వెన్నెముకగా నిలబెట్టి మీకందరికీ మంచి భవిష్యత్తు చూపుతానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జన్మభూమి. Thank you, sir.
ఈ అవకాశం ఇచ్చిన సభకు ధన్యవాదాలు. Thank you, sir.